హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే రొయ్యల పులావ్ చేస్తున్నానండి. రొయ్యలంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. నేను మా హస్బెండ్ కలిసి పక్కనే ఉన్న ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. అక్కడ రొయ్యలు తీసుకోవడానికి కేజీ టూ ఫిఫ్టీ చెప్పారండి. నీట్గా క్లీన్ చేయించుకున్నాము. క్లీన్ చేశాక హాఫ్ కేజీ అయ్యాయి. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్నామండి ఫోర్ టైమ్స్. ఎందుకంటే రొయ్యలు చాలా బాగా బ్యాడ్ స్మెల్ వస్తుంది, నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్నాక పక్కన పెట్టుకొని అందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, మనకు తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే ఉప్పు, పసుపు, కారం వేసాం కదా, అవంతా రొయ్యలకి బాగా పడుతుంది. ఈ లోపల మనం ఒక కుక్కర్లో పెట్టుకొని ఇది మ్యారినేట్ అయ్యాక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. కుక్కర్లో ఉడికిస్తే బాగా ఉడుకుతాయి. టూ విజిల్స్ చాలండి, ఎక్కువ వద్దు. ఈ లోపల నేను బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. బాగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం, ఒక వెల్లుల్లి గడ్డ, ధనియాలు, పట్టా, లవంగ, కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్క, కొద్దిగా ఆనియన్ తీసుకొని అవంతా మిక్సీకి వేసుకున్నానండి పేస్ట్ కోసం. ఆనియన్ కూడా ముక్కలు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని నేను మిక్సీకి వేసుకున్నానండి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా బరకగా ఉండకూడదు. చేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టానండి. విజిల్స్ అయితే వచ్చాయి, టూ విజిల్స్. ఈ లోపల కొబ్బరి తీస్తున్నాము. పుదీనా కూడా నీట్గా క్లీన్ చేసుకు పెట్టుకోవాలి, ఇసుకుంటుంది కదా. ఈ లోపల ఆ కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను కొబ్బరి పాలు కోసం. కొబ్బరి పాలు పోస్తే పులావ్ చాలా టేస్టీగా వస్తుందండి. కొబ్బరి పాలు ఇలా తీసి పెట్టుకుంటున్నాను. నేను రెండు చిప్పల్ని తీసుకున్నానండి. రెండు చిప్పల్ని నీట్గా కట్ చేసుకొని కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను. మీరు ట్రై చేయండి. కొబ్బరి పాలు పోసి పులావ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఈ లోపల మనం రొయ్యలు పెట్టాం కదా ఉడికించుకోవడానికి, రొయ్యలు ఉడికిపోయాయండి. చూసారుగా, ఉడికిపోయాయి. తర్వాత హండీ పెట్టుకున్నానండి బిర్యానీ చేయడానికి. ఆయిల్ వేసుకున్నాను.
నేను ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ గీ కూడా వేసానండి, టూ స్పూన్స్. జిఆర్బి వాళ్ళది చాలా బాగుంటుంది గీ. ఆ తర్వాత ఇలాచి, పట్టా, లవంగా, షాజీరా, బిర్యానీ ఆకు, అనాస మొగ్గ అన్నీ వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఆనియన్స్ త్రీ తీసుకున్నానండి, సన్నగా తరుక్కున్నవి. ఆనియన్స్ వేగాక మిర్చి వేసుకోవాలండి. అవి ఒక సెవెన్ తీసుకున్నాను మిర్చి. మేము స్పైసీ కొద్దిగా ఎక్కువగా తింటాము. మిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లో రావాలండి. తర్వాత మిర్చి వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోండి. అవి అన్నీ రెండు ఫ్రై అయ్యాక టమోటాస్ వేసుకోండి. అవి కూడా ఒక త్రీ టమోటాస్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసి బాగా వేగిన తర్వాత ఇలా వచ్చింది కదా, ఇలా వేగాలండి. బాగా వేగిన తర్వాత మనం పుదీనా తీసుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసుకొని ఆ పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం రొయ్యలు ఆల్రెడీ తీసుకున్నాం కదండి ఉడికింది, ఆ రొయ్యలు వేసుకోవాలండి. అందులో మసాలా కూడా వేసుకున్నామండి, మసాలా పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని నీట్గా వేపుకోవాలి. మసాలా మసాలా బాగా వేగాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. ఆ స్మెల్ రాకుండా బాగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ తర్వాత రొయ్యలు ఉడికాయి కదండి, అవి వేసుకొని ఈ మసాలాకు బాగా ఆ రొయ్యలు మసాలా పట్టాలండి. బాగా వేగిన తర్వాత నేను కొంచెం కర్డ్ వేస్తాను. కర్డ్ తర్వాత గరం మసాలా కూడా వేస్తానండి. ఎం ఎవరెస్ట్ వాళ్ళది బాగుంటుంది, అది వాడతాను. ఇంట్లో ఏం చేయలేదండి మసాలా, ఇలా ఎవరెస్ట్ వాళ్ళదే గరం మసాలా వేసుకున్నాను, బాగుంటుంది. అవి రెండు వేసాక కూడా కొద్దిగా వేపుకోవాలండి బాగా. ఆ తర్వాత మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, అవి పోసుకోవాలి. టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, ఫోర్ గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకోవాలి. ఫోర్ గ్లాసెస్ కొబ్బరి పాలు లేకపోతే మనం ఆల్రెడీ రొయ్యలు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా అండి, అవి కూడా పోసుకోవచ్చు. అవి కూడా సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ ఖచ్చితంగా వేసుకోవాలి కరెక్ట్గా. అప్పుడే మనకు పులావ్ చాలా బాగా వస్తుంది.
వేసుకున్నాక మనం సాల్ట్ వేసుకోవాలండి. మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంత. వేసుకున్నాక లిడ్ పెట్టాలి. అది బాగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా రైస్, అది వేసుకోవాలి. రైస్ బాగా ఉడికిన తర్వాత చూసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, కింద అడుగు అంటుతుంది. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలి. పలావ్ రెడీ అండి. రొయ్యల పులావ్ రెడీ. చూసారుగా. ఇప్పుడైతే రైతా స్టార్ట్ చేస్తున్నామండి. పెరుగు తీసుకున్నాను, అందులో ఆనియన్స్ వేసుకున్నాను ముక్కలుగా కట్ చేసుకున్నవి, మిర్చి వేసుకున్నాను, క్యారెట్ తురుము వేసాను, జీలకర్ర జీరా పౌడర్, కుమిన్ పౌడర్ వేసుకున్నాను. టేస్ట్కి సాల్ట్ వేసుకొని బాగా కళాయి పెట్టుకొని కొంచెం వాటర్ తీసుకొని వాటర్ కూడా వేసుకోవాలి. రైతా కూడా రెడీ అయిందండి. పులావ్ రెడీ, రైతా రెడీ. ఇదండి మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు, తింటున్నారండి ఫుడ్. రొయ్యల పులావ్ బాగుందంట. మా హస్బెండ్ అందరూ లంచ్ చేస్తున్నాము కలిసి. చాలా టేస్టీగా ఉందంట. మా అబ్బాయికి మటుకు కొద్దిగా స్పైసీ అనిపించిందంట. ఓకే అండి, ఇంతేనండి. Thank you very much. Please subscribe to my channel.